నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వస్తే గుత్తిలో అడపాదడపా చోరీలు జరుగుతున్నాయి. మరి నిన్న లేక మొన్నటి రోజు కూడా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఒక షాప్ షట్టర్ పగలగొచ్చి పగలగొట్టి చోరీకి పాల్పడేటువంటి దొంగలు సమీపంలోని బీసీ కాలనీ నుంచి రైల్వే ట్రాక్ వైపు వెళ్ళినట్టు స్థానికుల ద్వారా తెలిసింది. మరో విషయం ఏమిటంటే, నిన్నటి రోజు గుంతకల్ రూరల్కి చెందినటువంటి పోలీసులు గుత్తికి చెందినటువంటి తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి మారుతి నగర్కు చెందినటువంటి ఓ వ్యక్తిని, మరి సుందరయ్య నగర్ కాలనీకి చెందినటువంటి మరో వ్యక్తిని మరి పట్టుకొని ఈ ఇరువురిని కూడా మరి నిన్నటి రోజు జడ్జి ముందర హాజరుపరిచారు. వీరి ద్వారా నాలుగు ద్విచక్ర వాహనాల్ని స్వాధీనం చేసుకున్నారు. అంతకుముందు గుత్తికి చెందినటువంటి బీసీ కాలనీలో ఉన్నటువంటి ఒక ముగ్గురు యువకుల నుంచి తాడిపత్రి రూరల్ పోలీసులు నిట్టూరు గ్రామానికి చెందినటువంటి నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకొని వారిపై కేసు నమోదు చేసినట్లు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. గత ఏడు రోజుల క్రితం గుత్తి రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి ఏరియాలో కూడా ఒక ద్విచక్ర వాహనం గల్లంతైనట్లు తెలుస్తోంది. అయితే దాదాపు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తుంటే గుత్తిలోనే రికార్డుగా ఐదు మంది దొంగలు మరి పోలీస్ రికార్డులో ఎక్కారు. మరి నమోదు కానిటువంటి వారైతేనేమి గతంలోనే మరి కొన్ని చోట్ల కారు చోరీలు, ద్విచక్ర వాహనాల చోరీలు కూడా జరిగినా దొంగల పేర్లు బయటికి రానట్లు మరి తెలుస్తోంది. ఈ విషయంలో మరి పట్టణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు గాంధీ కూడలి వెనుక మరి నడి రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి షాపుల్లో షట్టర్లు పగలగొట్టి చోరీలు జరిగిన సంఘటనలు జరిగాయి. ఆర్టీసీ బస్టాండ్ ఎదుట ఒక సెల్ షాపులో కూడా చోరీలు జరిగాయి. ఇలా తాడిపత్రి రోడ్డులోనూ అనేక ప్రాంతాల్లోనూ కొనసాగినటువంటి చోరీలకు సంబంధించి మరి రాత్రిపూట పెట్రోలింగ్ ఏర్పాటు చేయడంలో కొద్దిగా జాప్యం జరుగుతోందని, రాత్రిపూట పహరా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజానీకం కోరుతోంది. ఏది ఏమైనా కానీ మరి ఇటువంటి యువకుల్లో చోర ప్రవర్తన కలిగి చోరీలకు పాల్పడుతున్న విధానంలో భాగంగా వాళ్ళలో మానవతా పరివర్తన తీసుకొని వస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా మరి చోరీల నివారణకు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ఒక ప్రత్యేక టీమును ఏర్పాటు చేసి రాత్రిపూట పహరా కాచే విధంగా, పెట్రోలింగ్ కొనసాగే విధంగా కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుందని, లేని పక్షంలో మరి చోరీల వ్యవస్థ విస్తరిస్తే ఆగమ్య గోచరంగా వ్యవస్థ తయారవుతుందని పలువురు అనుకుంటున్నారు.
ఏడాది కూడా ఆ గుత్తి పట్టణంలోని జడివేరాడు కాలనీలో పోలీసులు సెర్చ్ చేసినప్పుడు ఎలాంటి లైసెన్సులు కానీ అను అనుమతులు లేనటువంటి ద్విచక్ర వాహనాన్ని కూడా ఒకటి స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగానే మరి మారుతి నగర్లో కూడా ఒక ద్విచక్ర వాహనాల్ని స్వాధీనం చేసుకున్న సంఘటనలు గతంలోనే మనం చూసాము. అంతేకాకుండా మరి గుత్తి పట్టణంలోని ఒక ప్రధానమైనటువంటి వీధిలో కూడా కొందరి వద్ద బుల్లెట్ వాహనాలు యువకుల వద్ద ఉన్నట్లు తెలుస్తోంది. అంటే పట్టణంలో అక్కడక్కడ పూర్తిగా ఉన్న ఎటువంటి లైసెన్సులు కానీ వారికి అనుమతులు కానీ లేకుండా వేరే ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి తక్కువ ధరకు విక్రయించి జల్సాగా కొంతమంది యువకులు మరి జీవిస్తున్నట్టు తెలిసింది. ఇటువంటి వారిపై కూడా పోలీసులు నిఘా ఏర్పాటు చేస్తే వాళ్ళ దొంగల సామర్థ్యాన్ని గుర్తించేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. దయచేసి మరి ఇటువంటి వాటిని నివారణ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక ప్రజానీకం కోరుతోంది.